హాయ్ అండి, నమస్తే. నేను మీ కళ్యాణి. సంక్రాంతి వచ్చేస్తుంది కదా, సంక్రాంతి పండుగ అంటేనే పిండి వంటలు, రకరకాల పిండి వంటలు చేస్తూ ఉంటాం కదండి. ఈరోజు నేను మీకు 5 రకాల రెసిపీస్ చూపిస్తున్నాను. చెక్కలు, Ariselu, kobari burelu, laddu, బూందీ చూపిస్తున్నానండి. వీడియోలు మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చిన రెసిపీ ట్రై చేయండి. ప్రతి ఒక్కళ్ళు ఈజీగా చేసుకునే విధంగా విత్ కొలతలతో టిప్స్ డీటెయిల్గా చూపిస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ముందుగా అరిసెలు ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి.
స్టెప్ నెంబర్ 1, బియ్యం నానపోసుకోవాలి. నేను ఇక్కడ స్టోర్ బియ్యం తీసుకుంటున్నానండి. రేషన్ బియ్యం అంటాం కదా, అవైతే జిగురు ఎక్కువగా ఉంటుంది, అరిసెలకి బాగా వస్తుంది. మీ దగ్గర అవి లేకపోతే నార్మల్ బియ్యంతో అయినా కూడా చేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగా వస్తాయి. మీరు ఒకవేళ 2 కిలోలకి అరిసెలు చేసుకోవాలి అనుకుంటే 2.5 కేజీల వరకు బియ్యం పోసుకోవాలి. నేను ఇక్కడ 2 కిలోల అరిసెలకు గాను 2.5 కిలోల వరకు బియ్యం పోస్తున్నానండి. మీరు చూస్తున్న గ్లాస్తో 8 గ్లాసుల వరకు పోసుకుంటున్నాను. మనం పాకం పట్టి పిండి పోసినప్పుడు పిండి కొంచెం పలచగా అయితే పిండి కలుపుకోవడానికి ఇమీడియట్లీ ఎక్స్ట్రా పిండి ఉంటే చాలా మంచిది కాబట్టి మీరు ముందే ఎక్స్ట్రా పిండి పట్టించుకుని పెట్టుకోండి. మీకు ఒకవేళ పిండి మిగిలింది అనుకుంటే ఆ పిండి కొంచెం మినపిండి కలుపుకుని దోశలు వేసుకోవచ్చు, లేదా కొబ్బరి బూరెలు వేసుకోవచ్చు, ఎలా అయినా వాడుకోవచ్చు. మిగిలిన పిండిని వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ బియ్యంలోకి కొద్దిగా వాటర్ పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. నేను తీసుకుంది రేషన్ బియ్యం కాబట్టి కంపల్సరీ ఇలా రాసి కడగండి. రాసి కడగడం వల్ల బియ్యంలోని తెల్లని పిండి లాంటిది బాగా వచ్చేస్తుందండి. ఇలా కడిగిన తర్వాత మళ్ళీ వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఒక 24 గంటల పాటు పక్కన పెట్టుకోండి. మధ్యలో ఒక 12 గంటలకు ఒకసారి వాటర్ కంపల్సరీ మార్చాలి. 12 అవర్స్కి నేను మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ నీళ్లు తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని మూత పెట్టేసి మళ్ళీ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు 24 అవర్స్ తర్వాత అండి మూత తీసి చూపిస్తున్నాను. బియ్యం అయితే చక్కగా నానిపోయినాయి. ఈ వాటర్ రిమూవ్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని ఒకసారి కడిగి ఈ బియ్యాన్ని వడపోసే స్ట్రైనర్లోకి వడపోసుకోండి. వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోవాలి. ఇలా వడపోసిన బియ్యాన్ని ఒక పొడి క్లాత్ పైన వేసుకుని ఒక 5 to 10 minutes పాటు ఫ్యాన్ గాలి ఆరపెట్టుకోండి. మరీ డ్రై అయిపోకూడదు. నేను చూపిస్తున్న విధంగా ఇలా చేతికి అంటుతూ ఉండాలి. చెమ్మగా ఉంటే సరిపోతుందండి. అలానే మరీ వాటరీగా ఉండకూడదు. ఇలా మాయిశ్చరైజింగ్ ఉంటే సరిపోతుంది. చక్కగా ఆ బియ్యాన్ని ఈ విధంగా పిండి పట్టి చేసుకోండి. పిండి పట్టిన వెంటనే మీరు ఈ పిండిని పులవకుండా నేను చూపిస్తున్న విధంగా చేత్తో గట్టిగా ఒత్తుతూ పిండి మొత్తం నొక్కి పెట్టుకోండి. ఇలా పెట్టుకోవడం వల్ల పిండి పులవదు, తొందరగా మాయిశ్చరైజింగ్ అనేది పోదండి. పాకం పట్టే వరకు వెయిట్ చేయాలి కాబట్టి ఈ మూత పెట్టేసి ఈ బౌల్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ బెల్లం తీసుకోండి. నేను ఇక్కడ కేజీ బియ్యానికి అరకిలో బెల్లం పడుతుందండి. 2 కిలోల బియ్యం వరకు తీసుకుంటున్నాం కాబట్టి కేజీ బెల్లం పడుతుంది. ఇలా కుంది కొనుక్కున్న వాళ్ళకి చూడండి ఇక్కడ 900 గ్రామ్స్ మాత్రమే ఉంది. ఇంకొక 100 గ్రామ్స్ కంపల్సరీ మనం కలిపి వేసుకోవాలి. ఇది మొత్తాన్ని తురుముకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కాస్త మందంగా అడుగు వెడల్పుగా ఉన్న పాత్రను పెట్టుకోండి. తురుముకున్న బెల్లాన్ని వేసేసుకోండి. అలాగే ఎక్స్ట్రా టేస్టీ కోసం నేను ఒక పావు కప్పు పంచదార వేస్తున్నాను. పంచదార వేయడం వల్ల అరిసెలు చాలా రుచిగా ఉంటాయండి. వేసేసుకుని ఒక కప్పు వాటర్ పోసుకుని లో ఫ్లేమ్ మీద ముందు బెల్లాన్ని చక్కగా బాగా కరగనివ్వండి. కరిగిపోయిన ఈ బెల్లాన్ని ఒక గిన్నెలోకి వడపోసే స్ట్రైనర్తో వడపోసుకోండి. బెల్లంలో ఏమైనా నలకలు ఏమైనా ఉంటే చక్కగా వడపోసే స్ట్రైనర్లో నాగిపోతాయండి. మనం అరిసెలు తినేటప్పుడు ఐస్క్ అనేది తగలకుండా ఉంటుంది.
ఇప్పుడు ఈ గిన్నెని ఇంకొకసారి తొలుపుకుని మీరు చేసుకున్న బెల్లం సిరప్ని ఈ గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుని స్టవ్ పైన పెట్టుకోండి. స్టవ్ పైన పెట్టిన తర్వాత మంటని మరీ సిమ్లో కాదు, మరీ హైలో కాదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. హైలో పెడితే బెల్లం పాకం పలచగా ఉన్నా కూడా అడుగంటుద్దని గుర్తుంచుకోండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా బబుల్ బబుల్ అన్నీ పోయి క్రీమీగా వచ్చేంత వరకు కలుపుకుంటూ ఉండండి. మంచి కలర్ రావాలి, మంచి సువాసన వస్తూ ఉంటుంది మీకు పాకం రెడీ అయితే. ఈ కన్సిస్టెన్సీ ఉన్నప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ తీసుకుని ఈ పాకాన్ని కొద్దిగా వేసుకుని చెక్ చేసుకోండి. మీకు మరీ లేత పాకం ఉండకూడదండి, మరీ ముదురు పాకం ఉండకూడదు, హై ముదురు పాకం ఉండకూడదు. లేతలోనే ఒక రకమైన ముదురు పాకము మనకి ఉండకడితే అది కొంచెం గట్టిగా ఉండేలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇక్కడైతే పాకం కరెక్ట్గా వచ్చింది. పాకం వచ్చింది కదా అని గ్యాస్ ఆఫ్ చేయొద్దు, లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులోకి పాకంలోకి ఒక 2 స్పూన్లు ఇలాచి పొడి వేసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఫ్లేవరింగ్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కలిపేసుకుని మీరు రెడీ చేసుకుని పెట్టుకున్న తడి బియ్యం పిండిని కొద్ది కొద్దిగా వేసుకోండి. మొత్తం ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ పాకంలో కంప్లీట్గా కలిసి ఉండలనేది లేకుండా కంప్లీట్గా కలిసిపోయేంత వరకు కలుపుకుంటూ ఉండండి. గరిటె ఎక్కడా కూడా ఆపకూడదండి, కంటిన్యూ కలుపుకోండి. ఇలా కాస్త దగ్గర పడుతుంది అనుకున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. అలాగే నేను ఇక్కడ ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్స్ వరకు మైదా వేసుకుంటున్నాను. మైదా వేసుకోవడం వల్ల అరిసె పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. అలాగే ఆయిల్ అబ్జర్వ్ చేయకుండా ఉంటుంది. మైదా పిండి వద్దు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకోవడం వల్ల ఈ చలిమిడి అనేది గట్టిపడకుండా ఉంటుంది. మనం అరిసెలు చేసుకునేటప్పుడు మన చేతికి పిండి అంటుకోకుండా ఉంటుందండి. ఇలా మొత్తం కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు కొంత పిండిని మట్టిగా ఒక గిన్నెలోకి తీసుకుని మిగిలిన పిండికి మూత పెట్టేసేయండి, ఆరిపోకుండా ఉంటుంది. ఒకవేళ పిండి గట్టిపడిపోయింది అనుకుంటే స్టవ్ ఆన్ చేసుకుని మంటని మరీ లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా వేడి చేయండి. కాస్త సాఫ్ట్గా మెల్ట్ అవుతుంది అనమాట. అప్పుడు మళ్ళీ మీరు అరిసెలు చేసుకోవడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు గిన్నెలోకి తీసుకున్న పిండిని చేతికి కొంచెం నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. మీరు ముందే ఒక 4-5 పాలిథిన్ కవర్స్ తీసుకుని ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసుకుని ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుని ఈ విధంగా మరీ పలచగా కాదు, మరీ మందంగా కాదు, మీడియంగా ఉండేలాగా అరిసెలను చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వీటిని వేయించుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే 1 by 1 మీరు చేసుకుని పెట్టుకున్న అరిసెల్ని వేసేసుకోండి. వేసిన వెంటనే గరిటె పెట్టొద్దు, అరిసె వాటంతటికి అవే పొంగుతుందండి. పొంగిన తర్వాత మాత్రమే ఇంకొక వైపుకి టర్న్ చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీరు అరిసెలు వేగినంతసేపు కూడా మంటను హై ఫ్లేమ్లో ఉంచుకోవాలని గుర్తుంచుకోండి. ఒకవేళ బాగా సెగ ఎక్కువైంది అనుకున్నప్పుడు మాత్రమే లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాల పాటు మార్చుకుని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుని అరిసెలు వేసుకోండి. బాగా పొంగుతూ బాగా వస్తాయి. ఇలా వేగిన ఈ అరిసెని గరిటలోకి తీసుకుని మరొక గరిటతో ప్రెస్ చేస్తే ఆ వేడికి ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అనేది ఆయిల్లోకి వచ్చేస్తుందండి. ఈ పద్ధతిలో అయినా చేసుకోవచ్చు.
అపుకులు ఉన్న వాళ్ళు అపుకలతో ఒత్తుకోండి. అది కూడా 1 by 1 మాత్రమే వేసుకుని ఒత్తుకోవాలండి. బలవంతాన ఒత్తకూడదు. పై పైన లైట్గా ఒత్తితే మీకు ఎక్స్ట్రా ఉన్న ఆయిల్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుంది. ఇదే విధంగా అన్ని అరిసెలు వేసుకుని చక్కగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. అలాగే మీరు వేసిన వెంటనే గట్టిగా నొక్కొద్దు. గట్టిగా నొక్కితే లోపల పిండి అనేది బయటకు వస్తుందండి. అరిసెలు ఎప్పుడు కూడా చల్లారిన కొద్దిగా లోపల ఉన్న పిండి గట్టి పడుతుందని గుర్తుంచుకోండి. మిగిలిన అరిసెలు కూడా ఇదే విధంగా వేసుకుని ప్లేట్లోకి తీసేసుకుని పెట్టుకోండి. కొంతమందికి నువ్వుల అరిసెలు అంటే బాగా ఇష్టపడతారు, మరి కొంతమంది అసలు నువ్వులే తినరు. నువ్వులు ఇష్టపడే వాళ్ళు పాకంలోనే నువ్వులు వేసేసుకుని చేసుకోండి. అలాగే నువ్వులు తినని వాళ్ళు 2 రకాలు కావాలి అనుకున్న వాళ్ళు ఈ విధంగా కొన్ని నువ్వులు తీసుకుని పాలిథిన్ కవర్ పైన వేసేసుకుని చలివిడిని ఉండలాగా చుట్టుకుని ఆ ఉండకి నువ్వులన్నీ పట్టించేసేసి మరీ పలచగా కాదు మరీ లావుగా కాదు మీడియంగా అరిసెలంతా చక్కగా ఒత్తుకుని మళ్ళీ ఆయిల్లో వేసుకుని సేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకుని తీసేసుకోండి. అంతే అండి, ఎంతో రుచిగా ఉండే సంక్రాంతి స్పెషల్ బెల్లం అరిసెలు అయితే రెడీ అయిపోయినాయి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి, తగ్గేదే లేదు. నేను చూపించిన ఈ కొలతలతో ఈ టిప్స్తో ఒకసారి మీరు చేసుకుని చూడండి. ఫస్ట్ టైం చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గా చేయాల్సిందే, పాడయ్యే ఛాన్సే లేదు. ఇంకేమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సంక్రాంతి స్పెషల్ పిండి వంటల్లో చెక్కలు చేసి చూపిస్తున్నానండి. తెలంగాణ వైపు అయితే గారెలు అని కూడా అంటారు. ఈ చెక్కలు ఎక్స్ట్రా క్రిస్పీగా అలాగే తక్కువ టైంలో ఎక్కువ చెక్కలు ఎలా చేసుకోవాలో విత్ కొలతలతో టిప్స్తో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. మరి క్రిస్పీ అండ్ టేస్టీ చెక్కలు చేసుకోవడానికి ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ పెద్ద సగ్గు బియ్యం తీసుకోండి. ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు పెసరపప్పు తీసుకోండి. నీళ్ళు పోసుకుని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడగండి. కడిగిన వాటర్ తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పోసుకుని మూత పెట్టేసి ఒక 2 గంటల పాటు నానబెట్టుకోండి. మీకు టైం లేకపోతే కనీసం ఒక గంట పాటనే ఖచ్చితంగా నానబెట్టుకోండి. మూత పెట్టి పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. ఇందులోకి ఒక 4 నుంచి 5 పచ్చిమిరపకాయలు వేసుకోండి తుంపుకుని ఈ విధంగా మీరు తినే కారాన్ని బట్టండి. అలాగే కొద్దిగా అల్లం కూడా వేసుకుని మరీ మెత్తగా కాకుండా నేను చూపిస్తున్న విధంగా కోర్స్గా మిక్సీ పెట్టుకోండి. ఈ మసాలా పేస్ట్ని కూడా పక్కన పెట్టుకోండి. పిండి కలుపుకోవడానికి ఒక పెద్ద సైజు బౌల్ తీసుకోండి. ఇందులోకి నేను చూపిస్తున్న కప్పుతో 4 కప్పుల వరకు బియ్యం పిండి తీసుకుంటున్నానండి. క్వాంటిటీ ప్రకారం అయితే కేజీ తీసుకుంటున్నాను. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, మీరు గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకోండి. క్వాంటిటీ ప్రకారం అయితే ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకోండి. బటర్ని కొద్దిగా మెల్ట్ చేసి ఒక పావు కప్పు వరకు వేసుకోండి. నానబెట్టిన సగ్గుబియ్యం పెసరపప్పు కూడా వేసేసుకోండి. ఇవన్నీ వేసుకుని పిండికి కారం ఉప్పు ఇవన్నీ కూడా బాగా పట్టేంత వరకు కలుపుకోండి. నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కిలో పిండికి అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు తినే కారాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. ఇలా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనం చేత్తో చుడితే ఒక ముద్దలాగా గట్టిగా రావాలి. నేను చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టండి పిండి. మనకు చెక్కలు కూడా క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు ఇందులోకి ఒకటేసారి వాటర్ కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మన సాఫ్ట్ చపాతీ పిండిలాగా కలుపుకోండి.
మీరు ఏ పిండి వంటలు చేసినా కూడా కొంచెం బియ్యం పిండి అనేది ఎక్స్ట్రాగా పక్కన పెట్టుకోండి. ఒకవేళ మనం వేసుకున్న వాటర్ ఎక్కువయ్యి పిండి పలచగా అయిపోతే ఇమీడియట్లీ పొడి పిండి కలుపుకోవడానికి ఉంటుందండి. కాబట్టి ఎక్స్ట్రా బియ్యం పిండి ఖచ్చితంగా పక్కన పెట్టుకోండి. ఈ విధంగా సాఫ్ట్ చపాతీ పిండిలాగా చేసుకుని మీకు చెక్కలు ఏ సైజులో కావాలో ఆ సైజు ప్రకారం చిన్న చిన్న ముద్దలుగా చేసుకుని రౌండ్గా బాల్స్ లాగా చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను కేజీ పిండి కాబట్టి ఒకటేసారి చేసేస్తున్నానండి బాల్స్ అన్నీ కూడాను. కొంచెం క్వాంటిటీ ఎక్కువ చేసుకున్న వాళ్ళైతే ఒక 20-30 బాల్స్ చేసుకుని ఒక తడి క్లాత్ కంపల్సరీ కప్పుకోవాలి. ఒక ప్లేట్ అన్నా సరే కంపల్సరీ క్లోజ్ చేసి ఉంచుకోండి. ఆ విధంగా చేయడం వల్ల మనకి ఈ పిండిలోని మాయిశ్చరైజింగ్ తడి అనేది ఆరిపోకుండా ఉంటుంది. ఒకసారి తడి అనేది ఆరిపోయిందంటే చెక్కలు మనం చేసేటప్పుడు క్రాక్స్ వస్తాయని గుర్తుంచుకోండి. ఈ విధంగా బాల్స్ అన్నీ చేసేసుకుని నేనైతే ఇదే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నానండి. ఒక మూత పెట్టుకోవడానికి వీలుగా ఉంటుందని ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. ఈ పాలిథిన్ కవర్కి కాస్త ఆయిల్ అప్లై చేసుకోండి. మీరు తీసుకున్న కవర్ ఎంత పెద్దగా ఉంటే చెక్కలు ఒకటేసారి అన్ని ఎక్కువ చేసుకోవచ్చండి. మీరు వేయించుకున్న కడాయి కూడా పెద్దగా ఉంటే ఒకటేసారి ఎక్కువగా చేసుకోవచ్చు. నేను చూపించే పద్ధతిలో మీకు అరగంటలో 100కు పైన చెక్కలు అయితే ఈజీగా చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఈ పాలిథిన్ కవర్కి మినిమం ఒక 10 నుంచి 15 చెక్కలు అయితే ఈజీగా ఒకటేసారి చేసుకోవచ్చండి. వీటిని ప్రెస్ చేసుకోవడానికి నేను చిన్న సైజు సనికులు కొంచెం బరువుగా ఉంటుంది కదా, అది తీసుకుంటున్నానండి. ఈ కవర్ అనేది కదలకుండా ఈ విధంగా కవర్ క్లోజ్ చేసుకుని పైనుంచి ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసాను. ఈ సనికులు కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోండి. మీ దగ్గర సనికులే ఉండాల్సిన అవసరం లేదు. చిన్న సైజు లోట అయినా ఒక గిన్నె అయినా కింద బేస్మెంట్ అనేది ఈక్వల్గా ఉండేలా చూసుకుని తీసుకోండి. ఈ సనికులు కూడా కాస్త ఆయిల్ అప్లై చేసి నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లైట్గా ప్రెస్ చేయండి. మీరు తీసుకున్న వస్తువు బరువుగా ఉంటే మన చేతికి ప్రెజర్ తగ్గుద్దని గుర్తుంచుకోండి. ఈ విధంగా 1 by 1 చెక్కలన్నీ ఈజీగా చేసుకోవచ్చు. ఒకటేసారి మీకు 15 to 20 చెక్కలు అయితే రెడీ అయిపోతాయండి. చేసుకోవడం కూడా చాలా ఈజీ. ఈ పద్ధతిలో ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. లేదు పూరి ప్రెస్లో చేసుకుంటాం, చేత్తో ఒత్తుతాం అనుకున్న వాళ్ళకి ఇంతకుముందు ఒక వీడియో చేశాను. ఆ వీడియో కూడా కింద లింక్ ఇస్తానండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఈ విధంగా చేసుకుని పక్కన పెట్టుకోండి. వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మీరు చేసుకున్న చెక్కల్ని 1 by 1 తీసుకుని వేసేసుకోండి. తీసుకునేటప్పుడు కూడా కవర్ నుంచి కొంచెం జాగ్రత్తగా తీసుకోండి. వేసిన వెంటనే చెక్కలు కదపొద్దండి. ఆ వేడికి చెక్కలు అనేది ఆటోమేటిక్గా అవే పైకి వస్తాయి. ఇలా పైకి వచ్చిన తర్వాతనే ఇంకొక వైపుకి టర్న్ చేసుకుని మంచి లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇదే విధంగా చెక్కలన్నీ కూడా 1 by 1 వేసుకుని వేయించుకుని మీరు తీసుకునేటప్పుడు ఒక చిల్లులు గరిటలోకి తీసుకోండి. ఎక్సెస్ ఉన్న ఆయిల్ ఏదైనా ఉంటే ఆ ఆయిల్లోకి వచ్చేస్తుందండి. ఈ విధంగా చేసుకుంటే చెక్కలు అసలు ఆయిల్ కూడా పీల్చవు. ఎక్స్ట్రా క్రిస్పీగా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ చెక్కల్ని ఒక ఎయిర్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే 1 మంత్ వరకు నిల్వ ఉంటాయండి. హ్యాపీగా తినచ్చు. నేను చూపించిన ఈ కొలతలతో ఈ టిప్స్ ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతాయి. చూసారు కదా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, సౌండ్ చూసారా?
మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సంక్రాంతికి మీరు మీ ఇంట్లో ఇంట్లోనే పర్ఫెక్ట్గా లడ్డు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ ఎన్ని లడ్డూలైనా స్వీట్ షాప్ మించిన టేస్ట్ అవలేలుగా ఇంట్లోనే చేసుకోవచ్చు. మరి లడ్డు చేసుకోవడానికి ముందు ఒక మిక్సింగ్ బౌల్లోకి 2 కప్పుల వరకు శనగపిండి వేసుకోండి. మీరు తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఒకటే కప్పుతో తీసుకోండి, టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల లడ్డు టేస్ట్ చాలా బాగుంటుందండి. మరి ఎక్కువ కాదు, వేసి వేయనట్టు వేసుకోండి. అలాగే ఒక చిటికెడు సోడా ఉప్పు వేసుకోండి. వంట సోడా అంటాం కదా, అందరిలో ఉంటుంది. కొద్దిగా వేసుకోండి. నేను ఫుడ్ కలర్కి బదులు పసుపు వేస్తున్నానండి. కావాలనుకున్న వాళ్ళు ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. వేసుకున్న ఒక విస్కర్తో ఒకసారి మొత్తం కలుపుకోండి. విస్కర్తో అయితే పిండి బాగా కలుస్తుందండి. ఇందులోకి ఇప్పుడు వాటర్ మొత్తం ఒకటేసారి కాకుండా కొద్ది కొద్దిగా పోసుకుంటూ మన బజ్జీ పిండి కన్నా కాస్త పల్చగా లూజ్గా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోండి. ఎక్కడ కూడా ఉండాలనేది ఉండకూడదు. పిండి మొత్తం కలుపుకున్న తర్వాత నేను ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు పిండి ఈ విధంగా కలుపుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఇందులోకి డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. మీరు బూందీ వేసుకున్న ప్రతిసారి కూడా పిండిని ఒకసారి కలుపుకుని గరిటతో గరిటె నిండా పిండి తీసుకుని నేను చూపిస్తున్న విధంగా బూందీ గరిటలోకి ఈ విధంగా కడాయి మొత్తం బూందీ పడేలాగా వేసుకోండి. ఒక దగ్గరే వేస్తే ముద్దలుగా వస్తుందని గుర్తుంచుకోండి. మీ దగ్గర బూందీ గరిటె అవైలబుల్ లేకపోతే మన అందరిళ్లలో కూడా చిల్లులు గరిటె ఉంటుంది కదా, చిల్లులు గరిటెతో కూడా బూందీ వేసుకోవచ్చండి, బ్రహ్మాండంగా వస్తుంది. మన రెగ్యులర్ కార బూందీలా కాకుండా ఒక 70 to 80% మాత్రమే వేగాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఒకసారి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎక్కువ టైం పట్టదు వేగడానికి, ఒక 30 to 40 seconds పాటు వేయించుకుంటే సరిపోతుంది. బూందీ చూసారా, మంచి కలర్ వచ్చింది. ఇలా వేగినప్పుడు తీసేసుకోండి. మీరు బూందీ తీసుకున్న ప్రతిసారి కూడా కంప్లీట్గా కడాయిలో ఉన్న బూందీ మొత్తం తీసుకున్న తర్వాతనే ఇంకొక వాయి బూందీ అనేది వేసుకోండి. బూందీ చూడండి ఎంత బాగా వచ్చిందో. బూందీ లడ్డూకి బూందీ పర్ఫెక్ట్గా రావక్కర్లేదండి, కొంచెం అటు ఇటు అయినా కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇదే విధంగా బూందీ మొత్తం వేసేసుకోండి. వేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీకు బూందీ పట్టుకుంటే చేతికి పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టని గుర్తుంచుకోండి. ఈ బూందీని ఒక 2 గుప్పుళ్ళు మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇది ఎందుకో నేను చివరిలో చెప్తాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకోండి. ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి. వేడెక్కిన తర్వాత కాజు, ఎండు ద్రాక్ష కూడా వేసుకుని లో ఫ్లేమ్ మీద మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుని వేగిపోయిన ఈ నట్స్ని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మీరు ఏ కప్పుతో శనగపిండి తీసుకుంటున్నారో అదే కప్పుతో ఒక కప్పున్నర పంచదార వేసుకోండి. ఒక ముప్పావు కప్పు వాటర్ పోసుకోండి. లో ఫ్లేమ్ మీద తీగ పాకం వచ్చేంత వరకు కలుపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. మనం చేత్తో పట్టుకుంటే జిగురుగా ఉంటే సరిపోతుంది. అలా ఉన్నప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడి వేసేసుకుని కలుపుకోండి. లో ఫ్లేమ్లోనే చేసుకుని పెట్టుకోండి అండి, అప్పుడే మనకి పాకం అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడైతే పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఇలాచీ పొడి వేసుకోండి. మీరు చేసుకుని పెట్టుకున్న బూందీని వేసేసుకోండి. బూందీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి.
అలాగే మీరు ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న బూందీ పొడి కూడా వేసేసుకోండి. బూందీ పొడి వేసుకోవడం వల్ల ఫస్ట్ టైం ఎవరైనా లడ్డూలు చుట్టుకునే వాళ్ళు ఉంటే ఒక్కొక్కసారి బూందీ లడ్డు చుట్టడానికి రాదండి. పొడి వేసుకోవడం వల్ల ఎన్ని లడ్డూలైనా సునాయాసంగా ఈజీగా చుట్టుకోవచ్చు. కంప్లీట్గా చల్లారిన తర్వాత కూడా మనకు లడ్డు చుట్టుకోవడానికి బాగా వస్తుందని గుర్తుంచుకోండి. ఎవరైనా ఫస్ట్ టైం లడ్డూలు చేసేవాళ్ళంటే ఈ విధంగా చేసుకొని చూడండి. ఫస్ట్ టైం చేసినా కూడా లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. సునాయాసంగా ఎన్ని వందల లడ్డూలైనా ఈజీగా చేసేయవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పచ్చకర్పూరం వేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే మీరు వేయించుకుని పెట్టుకున్న కాజు, ఎండు ద్రాక్షను కూడా వేసేసుకుని కలుపుకొని మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఆ వేడికి సిరప్ అనేది బాగా అబ్జర్వ్ చేసుకోండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. బూందీ పాకాన్ని చక్కగా పీల్చుకుందండి. ఒకసారి కలుపుకొని ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుని లడ్డు మీకు ఏ సైజులో కావాలో ఆ సైజులోకి శుభ్రంగా చుట్టుకొని ఒక ప్లేట్లోకి తీసుకోండి. మీరు లడ్డూలు చేసుకున్న వెంటనే డబ్బాలో పెట్టకూడదు. ఒక పూట బయట ఆరనివ్వండి. ఆరిన తర్వాత డబ్బాలో స్టోర్ చేసుకోండి. ఈ విధంగా చేసుకున్న లడ్డూలు మీకు 15 నుంచి 20 రోజుల వరకు నిల్వ ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇదే విధంగా లడ్డూలు అన్నీ చేసేసుకోండి. టేస్ట్ అయితే స్వీట్ షాప్ మించిన టేస్ట్ వస్తుంది అండ్ హైజీనిక్గా కూడా ఉంటుందండి. డెఫినెట్గా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా లడ్డు చాలా బాగుంటుందండి. నేను చూపించిన ఈ కొలతలతో ఒకసారి చేసుకొని చూడండి. ఎన్ని కేజీల లడ్డు అయినా సరే అవలేలుగా చేసేయవచ్చు. వంట రాని వాళ్ళు కూడా, ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా మన వీడియో చూసి పర్ఫెక్ట్గా చేసేయవచ్చు. నెక్స్ట్ వీడియో kara Bundi ఎలా చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఇందులో ఒక 2 కప్పులు శనగపిండి తీసుకోండి. అదే కప్పుతో ఒక పావు కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకోవడం వల్ల బూందీ మరి చప్పగా లేకుండా ఉంటుంది. అలాగే ఒక పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకోండి. ఒక విస్కర్ తీసుకుని ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోండి. ఆ తర్వాత వాటర్ని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. వాటర్ మొత్తం ఒకటేసారి కాకుండా కొంచెం కొంచెం పోసుకుంటూ కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు చూసుకుని కలుపుకోండి. పిండి మన బజ్జీల పిండి కన్నా కొంచెం సాఫ్ట్గా ఉండాలి, ఎక్కడ కూడా ఉండలు ఉండకూడదు. పిండి కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక బూందీ గరిటె తీసుకోండి. మీ దగ్గర బూందీ గరిటె లేకపోతే ఇంట్లో చిల్లులు గరిటె ఉంటుంది కదా, దాంతో కూడా బూందీ వేసుకోవచ్చు అండి, చక్కగా వస్తుంది. నా దగ్గర బూందీ గరిటె ఉంది కాబట్టి దీంతో వేస్తున్నాను. గరిటె నిండా పిండిని తీసుకుని నేను చూపిస్తున్న డైరెక్షన్లో బూందీ వేసుకోండి. కడాయి మొత్తం తిప్పుకుంటూ వేసుకోండి. ఒక దగ్గరే వేస్తే ముద్దలు ముద్దలుగా వస్తుందని గుర్తుంచుకోండి. ఇలా బూందీ మొత్తం వేసుకున్న తర్వాత ఆ గరిటకున్న పిండిని కూడా తీసేసి తుడిచిన తర్వాత నెక్స్ట్ వాయి వేసుకోవాలండి. ఒక 30 నుంచి 60 సెకండ్స్ పాటు వేయించుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టే ఫ్రై చేసుకోండి. ఇలా 30 to 60 seconds వేగిన తర్వాత ఈ కలర్ వచ్చిన తర్వాత బూందీని తీసి ఒక బౌల్లోకి తీసేసుకోండి. కంప్లీట్గా బూందీ మొత్తం తీసిన తర్వాతనే నెక్స్ట్ వాయి అనేది వేసుకోండి అండి. కొంచెం మిగిలినా కూడా అది నల్లగాను వేసుకునే బూందీ తెల్లగాను కనిపిస్తూ ఉంటుంది. కంప్లీట్గా వాయి మొత్తం తీసిన తర్వాత ఇంకొక ట్రిప్పు బూందీ అనేది వేసుకోండి. ఇదే విధంగా బూందీ మొత్తం వేసేసుకుని ఒక బౌల్లోకి తీసుకోండి.
బూందీ మొత్తం వేసిన తర్వాత నేను బూందీ చూపిస్తున్నాను చూడండి, ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో చూసారు కదా. ఈ బూందీని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుని వేడిగా ఉన్న ఆయిల్లోకి పల్లీలు తీసుకుని వేయించుకోండి. వేయించుకున్న పల్లీల్ని బూందీలోకి వేసేసుకోండి. అలాగే కొద్దిగా జీడిపప్పు, వెల్లుల్లిపాయని కాస్త దంచి వేసుకోండి. ఫ్లేవరింగ్ చాలా బాగుంటుందండి. ఈ వేయించుకున్న వెల్లుల్లిపాయలు కూడా బూందీలోకి వేసేసుకోండి. మీరు తీపి కావాలి అనుకుంటే కొద్దిగా కిస్మిస్ కూడా వేసుకోవచ్చు, అది మీ ఆప్షన్, నేనైతే వేయట్లేదు. చివరిగా కరివేపాకు కూడా వేసుకుని వేయించుకుని బూందీలోకి వేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు వేరొక బౌల్లోకి కారం, రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, వేయించి పొడి చేసుకుని పెట్టుకుని జీలకర్ర పొడిని వేసుకోండి అండి. ఇవన్నీ కలిపేసుకొని బూందీలోకి వేసేసుకోండి. లేదు అనుకుంటే మీరు ఒక మిక్సీ జార్లోకి కారం, ఉప్పు, పసుపు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకుని మొత్తం మిక్సీ పట్టేసి వేసుకుని అది మొత్తం బూందీలో కలిసేంత వరకు కలుపుకోవడమే. ఇలా చేసుకున్న బూందీ అయితే డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులు ఉంటుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే స్వీట్ షాప్ స్టైల్లో కార బూందీ అయితే రెడీ అయిపోయింది. మన నెక్స్ట్ రెసిపీ కొబ్బరి బూరెలు ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. కొబ్బరి బూరెలు కూడా చాలా సింపుల్, మనకి యాజ్ it is అరిసెలకు చేసినట్టేనండి. ఒక రోజు ముందు బియ్యం నానపోసుకోవాలి. నేను ఇక్కడ కేజీ బియ్యం తీసుకున్నాను, తడి బియ్యం పిండి. ఇంతకుముందు అరిసెల వీడియోలో చూసారు కదా, సేమ్ అండి. బియ్యాన్ని ఆరిపోసుకుని ఇలా పిండి పట్టించుకుని పెట్టుకోండి. కేజీ బియ్యం పిండికి ఒక ఫుల్ కొబ్బరికాయని ఇలా తురుముకుని పెట్టుకోండి అండి. కేజీ బియ్యానికి ఒక అరకిలో బెల్లం అయితే పర్ఫెక్ట్గా సరిపోతుంది. అరిసెలకైనా కొబ్బరి బూరెలకైనా కేజీ బియ్యానికి అరకిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుందండి. అలాగే నేను ఇక్కడ 150 గ్రాముల వరకు నెయ్యి తీసుకున్నాను, పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని అడుగు మందంగా ఉన్న కడాయి పెట్టుకోండి. కంపల్సరీ అడుగు మందంగా ఉన్నది తీసుకోండి. పాకం అయిన తర్వాత మీకు అడుగంటకుండా ఉంటుందండి. ఇందులోకి తురుముకున్న బెల్లాన్ని వేసేసుకుని బెల్లం మునిగేంత వరకు నీళ్లు పోసుకుని కరగనివ్వండి. మీరు కావాలి అనుకుంటే బెల్లం కరిగిన తర్వాత వడపోసుకోవచ్చు, అది మీ ఆప్షను. నేను వడపోసేది స్కిప్ చేశానండి, లెంత్ ఎక్కువ అవుతుంది అని. మీకు పాకం వచ్చేసి ఉండపాకం రావాలి. మీకు అరిసెలకి కొబ్బరి బూరెలకి పాకం ఒకటే ఉంటుంది. కొంచెం లేతలో ముదురు ఉండపాకం వస్తే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. అలా ఉన్నప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్లో పెట్టొద్దు, మాడిపోతుందండి. తురుముకున్న కొబ్బరిని వేసేసుకోండి. అలాగే నెయ్యి, కొద్దిగా ఇలాచి పొడి వేసుకుని ఒక 2-3 నిమిషాలు ఉడకనివ్వండి. మీకు కొబ్బరి ఉడుకుతూ ఉంటే మంచి ఫ్లేవరింగ్ వస్తూ ఉంటుంది. అలా వచ్చిన తర్వాత మాత్రమే మీరు రెడీగా పెట్టుకున్న బియ్యం పిండిని వేసేసుకోండి. బియ్యం పిండి మొత్తం ఒకసారి వేయొద్దు, కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఉండలు లేకుండా చూసుకుని దగ్గర పడేంత వరకు కలుపుకోండి. పిండి కలిపిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ ఉండాలి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇలా దగ్గర పడంగానే గ్యాస్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు కొంచెం చెయ్యిని తడుపుకుని ఈ పిండి ముద్దని కొద్దిగా తీసుకుని చూడండి. మీకు చుడితే ఉండలాగా రావాలి. అలా ఉంటే పర్ఫెక్ట్గా ఉన్నట్టు. గ్యాస్ ఆఫ్ చేసేసుకుని ఇమీడియట్లీ మూత పెట్టేసుకోండి, పిండి ఆరిపోకుండా ఉంటుంది. ఈ లోపల స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. మీరు ఎన్ని పాలిథిన్ కవర్స్ తీసుకుంటే ఒకటేసారి అన్ని అరిసెలు అయితే చేసేసుకోవచ్చండి, కొబ్బరి బూరెలు కానీ అరిసెలు కానీ.
ఈ పాలిథిన్ కవర్ పైన ఈ పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా కొబ్బరి బూరెలు ఒత్తుకోండి. పిండి తీసుకున్న ప్రతిసారి మూత కంపల్సరీ పెట్టుకోండి. పిండి చల్లారకుండా ఉంటుంది. ఒకవేళ గట్టి పడిపోతుంది అనుకుంటే లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా వేడి చేయండి. బెల్లం కరిగి మళ్ళీ పిండి నార్మల్గా అవుతుంది. మూత మట్టి కంపల్సరీ పెట్టుకునే ఉండండి. వేడెక్కిన ఆయిల్లోకి చేసుకుని పెట్టుకుని కొబ్బరి బూరెలు వేసేసుకోండి. వేసుకున్న వెంటనే కదపొద్దు, ఒక నిమిషం ఆగితే వాటందరికి అవే పొంగి చక్కగా పైకి తేలుతాయి. అప్పుడు ఇంకొక వైపు టర్న్ చేసుకుని ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మీకు ఆయిల్ పీల్చదు, టేస్ట్ చాలా బాగుంటుంది, పొంగి మంచి కలర్లో వస్తాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉన్న కొబ్బరి బూరెలు అయితే రెడీ అయిపోయినాయి. నెక్స్ట్ కొబ్బరి బూరెలు అన్నీ కూడా ఇలా వండుకుని డబ్బాలోకి తీసుకోవడమే. ఇవి కూడా ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే నెల రోజులు ఉంటాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. వీడియోస్ అన్నీ చూసారు కదా, మీకు నచ్చిన వీడియోని ఈ సంక్రాంతికి చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.